ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టిస్తున్న జనసేన ఎమ్మెల్యే రాసలీలల వ్యవహారం ఇప్పుడు ఊహించని మలుపు తిరిగింది. నిన్నటి వరకు కేవలం వ్యక్తిగత ఆరోపణలుగా ఉన్న ఈ అంశం ఇప్పుడు రాష్ట్ర రాజకీయ గమనాన్ని మార్చేసే దిశగా సాగుతుంది. ఈ కేసులో తాజాగా వెలుగులోకి వచ్చిన ఒక సంచలన విషయం అధికార కూటమి పునాదులను కదిలి కుదిపేస్తుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ రాసలీలల వ్యవహారంలో సదరు ఎమ్మెల్యేకు సంబంధించిన కొన్ని వ్యక్తిగత వీడియోలతో పాటు ఒక ముఖ్యమైన డైరీ పోలీసుల చేతికి చిక్కినట్టు తెలుస్తుంది. ఈ డైరీలో రాష్ట్రంలోని మరికొందరు కీలక నేతల పేర్లు, అలాగే భారీ స్థాయిలో జరిగిన ఆర్థిక లావాదేవీల వివరాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. ఇది కేవలం ఒక ఎమ్మెల్యే వ్యక్తిగత ప్రవర్తనకు సంబంధించిన విషయం మాత్రమే కాకుండా ప్రభుత్వంలోని ఇతర పెద్దలకు కూడా ఇందులో భాగస్వామ్యం ఉందనే అనుమానాలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఈ తాజా పరిణామం కూటమికి కోలుకోలేని దెబ్బగా పరిగణించే అవకాశం ఉంది. ఎన్నికల సమయంలో నైతికత విలువలు మరియు మార్పు గురించి మాట్లాడిన జనసేన పార్టీ ఇప్పుడు తన స్వంత ఎం సొంత ఎమ్మెల్యే చేస్తున్న పనులు ఆ వల్ల ఆత్మరక్షణలో పడిపోయింది. ముఖ్యంగా మహిళా ఓటర్ల మద్దతుతో అధికారంలోకి వచ్చిన ఈ కూటమికి ఇటువంటి ఆరోపణలు నైతికంగా పెద్ద మచ్చగా మారాయి. ఈ వ్యవహారం వెనుక ఉన్న అసలు సూత్రధారులు ఎవరు అనే కోణంలో విచారణ జరుగుతుండగా, బాధితురాలి నుంచి వచ్చిన మరిన్ని ఆధారాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సాక్ష్యాలు కనుక నిజంగా నిజమని తేలితే కేవలం ఆ ఎమ్మెల్యే పదవి ముప్పు రావడమే కాకుండా మొత్తం కూటమి ప్రభుత్వం ప్రజల్లో చులకన పలచనయ్యే ప్రమాదం ఉంది. ప్రత్యర్థి పార్టీలు ఇప్పటికే ఈ అంశాన్ని అస్త్రంగా చేసుకుని ప్రభుత్వం విమర్శలు వర్షం కురిపిస్తున్నాయి. నైతిక బాధ్యత వహించి ముఖ్యమంత్రి మరియు ఉప ముఖ్యమంత్రి సం సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే కూటమిలోని పార్టీల మధ్య అంతర్గత విభేదాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ఒక పార్టీ చేసిన తప్పుకు మొత్తం కూటమి బాధ్యత వహించాల్సి రావడం వల్ల ఇతర భాగస్వామ్య పక్షాలు అసహనానికి గురవుతున్నాయి. ఈ మొత్తం ఎపిసోడ్లో అత్యంత విచారణకరమైన విషయం ఏమిటంటే, ప్రజలు ఎంతో నమ్మకంతో గెలిచిన ప్రతినిధులు ఇట్లాంటి అనైతిక పనుల్లో దొరికిపోవడం. ఈ కేసులో తదుపరి విచారణలో మరిన్ని కీలక పేర్లు బయటకు వస్తే అది కూటమికి వెన్ను విరిగే చావు దెబ్బ అవుతుందనడంలో సందేహం లేదు. ప్రభుత్వం ఈ విషయంలో కఠినంగా వ్యవహరించి బా బాధ్యులపై చర్యలు తీసుకోకపోతే ప్రజాక్షేత్రంలో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. రాబోయే రోజుల్లో ఈ రాసలీల కేసు ఇంకా ఎన్ని మలుపులు తిరుగుతుందో మరియు రాష్ట్ర రాజకీయాల్లో ఎట్లాంటి తుఫాను సృష్టిస్తుందో వేచి చూడాలి. ప్రస్తుతం అందుతున్న సమాచారం ప్రకారం పోలీసులు సదరు ఎమ్మెల్యేలను రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఏపీలో ఎప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి.